శ్రీ గురుభ్యో నమః. ఈ నెల పదవ తేదీ గురువారం నాడు గురు పూర్ణిమ లేక వేదవ్యాస జయంతిగా జరుపుకుంటాం గురు పూజోత్సవాన్ని. ఇది సనాతన సాంప్రదాయం వస్తున్నది. ముఖ్యంగా విశేషం ఏంటంటే గురువారము పూర్వాషాఢ నక్షత్రం వచ్చింది. గురువారం బృహస్పతి దేవగురువు వారం అయితే పూర్వాషాఢ నక్షత్ర అధిపతి శుక్రుడు రాక్షగురు. ఈ కాంబినేషన్ చాలా రేరుగా వస్తుంది, చాలా పర్వదినము. దీని ఈరోజు అందరూ కూడా తప్పకుండా మీ యొక్క గురువుల్ని పూజించండి, గురు పాదుకలు పూజించండి. మంత్రదీక్షాపరులు యోగ సాధన ఉన్న వారు కూడా తమ గురువుల్ని దర్శించుకుంటారు చాలామంది. ఇది మన సనాతన సాంప్రదాయంగా పాటిస్తున్నారు. తప్పకుండా చేయండి అని కోరుకుంటున్నాను. కొన్ని విశేషాలు ఏమిటంటే అసలు గురువుకి మన వేదాల్లో చాలా పెద్దపీట వేశారండి. శ్రీ గురు సర్వకారణభూత శక్తి అన్నారు. అసలు గురువు అంటే ఒక రూపం కాదండి. గురువు అన్నది ఒక రూపము కాదు. గురువు అనేది సకల సృష్టికి మూలమైన శక్తి స్వరూపము. అలాగే గురువు అంటే కేవలం మానవుడు కాదు, శక్తి చైతన్యము పరమాతత్వంకి ప్రతీకగా మన వాళ్ళు చెప్పారన్నమాట. అట్లాగే నా గురువాధికం నా గురువాధికం నా గురువాధికం అనేది ఒక శాస్త్ర ప్రవచనం. అంటే గురువుని మించిన వాడు మూడు లోకముందు లేడు. ఒకేసారి గురువు దైవము ప్రత్యక్షమైతే ముందర గురువుకి నమస్కారం పెట్టమని మన శాస్త్రాలు చెప్పాయి. అంత పెద్దపీట వేశారు మన సనాతన సాంప్రదాయంలో గురువుకి. అందుకే గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నారు. గురువు మనకి అజ్ఞ శ్రీ విద్యా సాంప్రదాయంలో గురుపాదుకార్చనకు విశేష ప్రాముఖ్యత ఉందండి. శ్రీ లలితా పరాభట్టారికను గురుమండల రూపిణిగా, గురుమూర్తిగా, గుహాంబగా మనకి కొలుస్తారు. అట్లాగే పూర్ణదీక్షాపరులకు రామానందనాథ, శ్రీ ఆనందనాథ, అలాగే పరమసుఖానందనాథ అంటూ దీక్షనామాన్ని ఇస్తారు. అంటే అమ్మవారి సహస్రార చక్రంలో అమ్మవారికి అనుగ్రహాన్ని పొంది అమృతవర్షిని కదా, ఆ అమృతాన్ని వాళ్ళు గ్రోలి ఆనందానుభూతులు పొందుతారట. అందుకే వారికి ఆ నామం ఇచ్చారని మన శాస్త్రం చెప్తున్నది, దీక్షానామం అది. అట్లాగే మన భారతీయ సనాతన సాంప్రదాయంలో గురు యొక్క పాత్ర గొప్పది. అతను వివేకానాం వివేకాయ విమర్శాయ విమర్శనాం ప్రకాశీనాం ప్రకాశాయ జ్ఞానాం జ్ఞానరూపిణి అని చెప్పారు. కాబట్టి గురువుని పాదపూజ చేయండి, గురువుకి అనుగ్రహానికి పాత్రులు కండి అని కోరుకుంటూ ఈ గురు పూజోత్సవాన్ని చక్కగా జరుపుకోవాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్తే. గురు పూర్ణిమకు సంబంధించిన పూర్తి వీడియో లింకు ఇక్కడ ఉంచాను, ఓపెన్ చేసి పూర్తిగా వీక్షించండి. మరియు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.